మదం 3, మాత్సర్యం 13, సుఖం 3, దుఃఖం 7. దుఃఖమే ఎక్కువ ఉంటుంది లోకం మీద. భోగం 9, విడంబం 9, మానవ 7, ద్వేషం 3, ప్రతిష్ట 15, అప్రతిష్ట 9. తర్వాత పురుష ఉత్పత్తి 19, స్త్రీ ఉత్పత్తి 9. స్త్రీ ఉత్పత్తి తగ్గుతుంది, పురుష ఉత్పత్తి పెరుగుతుంది. భయం 3, శౌర్యం 7, దుష్ట నిగ్రహ 11, దాతృవ 3, సత్యం 10, అసత్యం 5. అందరూ ఎక్కువ శాతం మంది సత్యమే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారట ఈ లోకంలో. ఎందుకంటే కోపం ఉన్నప్పుడు నోట్లకి వెళ్ళి మాట వస్తుంటాయి, సత్యం మాట్లాడతారు, అందుకే చేస్తుంది. విశ్వాసం 7, అవిశ్వాసం 9, దయ 11, నిర్దయ 13, న్యాయం 15, అన్యాయం 17, అజ్ఞానం 1, జ్ఞానం 13, కపటం 7, నిష్కాపట్యం 13, ధార్మికం 17, అధార్మికం 1. తర్వాత తన్నాశ 5, త్యాగవ్రు 2, ఉత్సాహం 9, ఫలనిష్పత 11.